అందరికీ నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు నేను ఓకే అండి, రోజు మనం వంటకాలు అవి ఇవి చదువు అన్నీ రకరకాల వీడియోలు చేసుకుంటున్నాం కదా. దాంట్లో భాగంగా ఈరోజు నేను చిన్నప్పుడు మా అమ్మ చేసేటటువంటి పొంగడాలు చేసేది మా అమ్మ దోశ బ్యాటర్తో. బాగుండేది, చాలా బాగా తినడానికి రుచికరంగా బాగుండేది. అవి నేను సమ్మర్ కదా, పిల్లలకి కొంచెం తక్కువ టైంలో చేసుకోవడానికి ఇది బ్యాటర్ ఉంటే బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు. దోశ బ్యాటర్ ఉంటే ఇమీడియట్గా అయిపోద్ది, పైగా తినడానికి కొంచెం బాగా నోటికి రుచికరంగా ఉంటుంది, బాగుంటుంది. ఎందుకంటే దోశ పిండి కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి ఇలాంటివన్నీ వేసి, కరివేపాకు, మనకి ఈరోజైతే నాకు కొరియాండర్ లేదు కానీ దొరకలేదు, ఆ లీవ్స్ కానీ ఉంటే అవి కూడా వేస్తే చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది తినడానికి. తొందరగా అంటే ఈజీగా అయిపోయేటటువంటి ఒక వంటకం ఇది. బ్యాచిలర్స్ కూడా చేసుకొని తినొచ్చు, బాగుంటుంది. తొందరగా అంటే ఎప్పుడూ బయట ఫుడ్ అంత ఒంటికి మంచిది కాదు కదా. మనము డబ్బులు ఇచ్చి కొనుక్కున్న అనారోగ్యాన్ని కొనుక్కున్నట్టే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఏ ఆయిల్ వేస్తారు, పైగా మనకి అది చేసేటటువంటి ఆ ప్రాసెస్లో ఏదైనా మనకి ఒంటికి పడని ఏమన్నా ఉంటాయేమో. అందువల్ల మనము బయట తినడం తగ్గించుకోవడం మంచిది. బ్యాచిలర్స్ కూడా అంటే ఇల్లు వదిలేసి చదువుకోవడానికో లేకపోతే పనుల పరంగానో కొంతమంది బయట ఉండడం జరుగుతుంది కదా, అలాంటి వాళ్ళకి కూడా చిన్న తక్కువ టైంలో అయిపోయేటటువంటి ఇది ఒక వంటకం. అది నేను చూపిస్తాను ఈరోజు మీకు అది ఎలాగో చూడండి. నేనైతే ఒక అంటే మేము త్రీ మెంబర్సే ఉన్నాం. పెద్ద పాప పెళ్ళి అయిపోయింది కదా, త్రీ మెంబర్సే ఉన్నాం. మా చిన్న తల్లి, నేను, మా వారు, మా మేము ముగ్గురే కాబట్టి నేను కొంచెం ఆనియన్స్ తరిగాను. అంటే ఒక మీడియం సైజు ఒక త్రీ తరిగాను నేను, చిన్నవి మీడియంగా ఉండేవి మూ మూడు తీసుకున్నాను నేను. అలాగే పచ్చిమిర్చి అయితే ఒక టూ తీసుకున్నాను. ఇది కొంచెం పండు మిర్చి కలర్ఫుల్గా ఉంటుందని, వీడియోకి కలర్ఫుల్గా ఉంటుందని నేను ఇలా దీన్ని తరిగాను. అలాగే ఒక పచ్చిమిర్చి, పండుమిర్చి ఒకటి, అలాగే ఇది కర్రీ లీవ్స్, అలాగే ఆనియన్స్. ఇప్పుడు మా అమ్మ ఇందులో వేసేటటువంటి ఒక స్పెషల్ ఏంటంటే ఈ పచ్చెనగపప్పు. ఈ పచ్చెనగపప్పుని మా అమ్మ దగ్గర ఓకే అండి, అది స్టాండ్ పెట్టుకుని నేనే చేస్తున్నాను. వీడియోగ్రాఫర్లు ఎవరు లేరు. నా చిన్న కూతురు తీయమంటే ఆమెకి అంత ఓపిక ఉండదు. పాపం మా వారు ఇప్పుడే డ్యూటీ నుంచి వచ్చారు, అందుకని నేను నేనే చేసుకుంటున్నాను. స్టాండ్ తెప్పించింది మా పెద్ద పాప. ఆమె అత్తారింటికి వెళ్ళిపోతూ ఒకదాని ఎక్కడ బాధలు పడతామని స్టాండ్ తెప్పించింది. ఆ స్టాండ్ తోటే నేనే ఇబ్బంది పడుతూ చేసుకుంటున్నాను. కొంచెం అలవాటైతే ఇంకా కొంచెం బాగా వస్తుంది వీడియో. చూడండి, ఈ పచ్చనగ పప్పుని మా అమ్మ ఇలా ఒక వన్ అవర్ ముందు దీన్ని నానబెట్టి ఉంచేదన్నమాట, సపరేట్గా ఉంచేది. ఇప్పుడు నేను ఇందులో కలుపుకుంటున్నాను. అంటే ఆ పొంగడాలు చేసుకోవడానికి మనము ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చూపిస్తున్నాను మీకు ఇప్పుడు. చూడండి, ఇది వాటర్ లేకుండా, వాటర్ ఏమి లేకుండా నీట్గా ఉన్నటువంటి పచ్చిశనగ పప్పు. తర్వాత ఇందులో నేను తరిగి ఉంచుకున్నటువంటి ఆనియన్స్ వేసేస్తున్నాను. అలాగే పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, ఇదంతా వేసాను కదా. ఇందులో ముందుగా నేనేమేస్తున్నానంటే సోడా సాల్ట్ తెలుసు కదా, సోడా ఉప్పు అంటారు కదా, ఆ సోడా ఉప్పుని, సోడా సాల్ట్ని నేను కొంచెం వేస్తాను. కొంచెం వేసుకోవాలి, ఎందుకంటే ఇది పొంగడానికి, దీని పేరే పొంగడాలు, పొంగడాలు అంటాము. ఈ పొంగడాలకి మనము ఇలా సోడా సాల్ట్ వేసుకోవాలి కొద్దిగా, ఇంకో కొంచెం వేసుకోవచ్చు, బాగుంటుంది, పొంగాలి కదా కాబట్టి వేసుకోవాలి. అలాగే సాల్ట్, సాల్ట్ అంటే దోశ బ్యాటర్ కొంచెం పుల్లగా ఉంటుంది కదా, మామూలుగానే పులుపు అది, అందువల్ల పులుపుకి తగిన తగినంత సాల్ట్ మనం వేసుకోవాలి. ఇప్పుడు నేను దోశ బ్యాటర్ని ఇందులో కలుపుతున్నాను చూడండి. మనకి ఎంత కావాలో అంత కలుపుకోవాలి. నేనైతే ఒక త్రీ గరిటెల పిండి వేసాను, గట్టిగా మూడు గరిటెల పిండి నేను వేసాను. దీన్ని చూడండి ఇలా బాగా కలుపుకోవాలి. ఇందులో మనం చేసేటటువంటి మెయిన్ ప్రాసెసే ఇది, మొత్తం బాగా కలపడం, బాగా కలపాలి, బాగా కలపాలి. వీడియోలో కొంచెం సౌండ్ సరిగా రావట్లేదు అంటున్నారు, ఎందుకంటే ఈ స్టాండ్ వల్ల నేను మైక్ ఆర్డర్ పెట్టినాను, తెచ్చుకునేదాకా కొంచెం అడ్జస్ట్ అవ్వండి.
ఇయర్ ఫోన్స్ పెట్టుకొని వింటే బాగానే వస్తుంది సౌండ్. నేను ఆ మైక్స్ పెట్టుకొని ఇంకా బాగా వీడియోని ఇంకా క్లారిటీగా క్లియర్గా ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. ఓకే, ఇప్పుడు దీన్ని మనం కలిపెట్టాం కదా బాగా, ఎందుకంటే సోడా సాల్ట్ వేస్తున్నాం కాబట్టి దీన్ని మనం బాగా కలపాలి. కలిపి కొద్దిసేపు అలా వదిలేయాలి. ఒక టెన్ మినిట్స్ ఖచ్చితంగా బ్యాటర్ని మనము వదిలేయాలి. ఓకే, ఇలా వదిలేస్తే మనం తర్వాత ఓకే ఇప్పుడు మనం కావలసిన కావలసినంత మనకి ఆ పొంగడం వచ్చే విధంగా మనం పిండిని కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలి. ఎలా ఉండాలంటే ఇలా జారుడులాగా ఉండాలి, గరిటె జారుడులాగా ఉండాలి. జారుడు అంటే మరి దోశ దోశ బ్యాటర్ లాగా కాకుండా కొంచెం దోశ బ్యాటర్ లాగా కాకుండా కొంచెం థిక్గా ఉండేటట్టు మనం కలుపుకోవాలి. ఇలా ఇలా కనబడుతుందా మీకు? ఓకే, ఇలా చూడండి ఎలా ఉండాలి. ఇలా కలుపుకోవాలి. అయిన తర్వాత ఒక పాన్ తీసుకొని, మామూలే మనం ప్రాసెస్ మామూలే కదా, పాన్ తీసుకొని స్టవ్ వెలిగించాం. ఎందుకు ఆయిల్ మనము మనకి చాలా తక్కువ పడుతుంది. ఇప్పుడు బోండాలు వడలు అలాంటివి మనము చేసుకోవాలన్నా తినాలన్నా ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ వంటికి మంచిది కాదు. అయితే మనము ఈ పొంగడాలు చేసుకోవడానికి కొంచెం అంత ఆయిల్ అవసరం లేదు. అంటే బోండాలు పొంగడ వడలు చేసుకునేంత ఆయిల్ అవసరం లేదు, కొంచెం సరిపోతుంది. ఓకే, ఇలా ఒక స్పూన్ ఆయిల్ మనం వేసుకున్నాం. ఆయిల్ వేడెక్కింది చూడండి. దగ్గరకు తెస్తాను స్టాండ్, ఎందుకంటే మీకు అది కనిపించాలి కదా, అందువల్ల నేను వేసేటటువంటి ఆ పొంగడం మీకు కనిపించాలా, అందుకే నేను ఆయ కెమెరా దగ్గరకు చూ చూపిస్తున్నాను. చూడండి, ఆయిల్ వేడెక్కింది. వేడెక్కిన తర్వాత మనము మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో మనం పోసుకోవచ్చు. పిండి ఇంకా కొంచెం గట్టిగా కూడా ఉంటే బాగుంటుంది, కానీ నేను కొంచెం జారుడైపోయింది ఇది. ఇప్పుడు దానిపైన ఇలా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకోవాలి. అంటే మనము అంటే మనము ఆయిల్లో బాగా ఉడికింది, ఆయిల్లో బాగా మునిగింది, మునిగింది అంటే కొంతమంది హెల్త్ ఇష్యూస్తో తినకూడదు కదా, అలాంటి వాళ్ళు ఇలా చేసుకోవచ్చు. ఓకే, దీనికి మనము పైన మూత కూడా పెట్టుకోవచ్చు. మూత పెట్టుకున్నా కానీ త్వరగా కాలుతుంది. స్మెల్లే చాలా రుచికరంగా ఉంది, చాలా తినే తినాలనే ఇంట్రెస్ట్తో ఉంది. స్మెల్లే చాలా బాగుంది. అంటే ఆనియన్స్ వేసాం కదా, ఆనియన్స్ పచ్చిమిర్చి ఇవన్నీ వేసినందువల్ల మనకి పోసేటప్పుడే మనము వట్టిది తినేస్తే బాగుంటుందేమో అనే అట్లా అనిపిస్తుంది. కాబట్టి ఇది చాలా సింపుల్, ఈజీగా చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు బయట టిఫిన్ మామూలుగా అయితే మినిమం ఫిఫ్టీ రూపీస్ అలా లేనిదే అసలు మనకు టిఫిన్ తినడానికి వీలు అవడం లేదు. అదే ఫిఫ్టీ రూపీస్లో త్రీ టైమ్స్ తినొచ్చు మనం. మూడు రోజుల టిఫిన్ మనము అదే టిఫ్ ఫిఫ్టీ రూపీస్లో తినొచ్చు. ఎందుకంటే ట్వంటీ రూపీస్ అయితే దోశ బ్యాటర్ వస్తుంది, మిగతావన్నీ ఆ థర్టీ రూపీస్లో వస్తాయి. ఫిఫ్టీ రూపీస్కి త్రీ డేస్ అంటే three fifties one fifty rupees మనము గెయిన్ చేయొచ్చు అనమాట, సేవ్ చేయొచ్చు. కాబట్టి ఈ చిన్న ఇది మా మదరు, మా అమ్మ చేసేది. ఇది నాకు చాలా ఇష్టమైన వంటకం. నేను మా అమ్మని వీలున్నప్పుడల్లా చదువుకోవడానికి వెళ్ళేవాళ్ళం కదా, వచ్చినప్పుడల్లా ఇది చేయమ్మా అని అడిగి చేయించుకునేదాన్ని నేను. మా అమ్మ చేసి పెట్టేది పాపం. అమ్మలు అంతే కదా, బిడ్డలను బిడ్డలు ఏమడిగితే అది చేయాలంటారు, అది చేయాలనుకుంటారు. బిడ్డలకి మనసు తెలుసుకొని బిడ్డల మనసు ఎరిగి తల్లిదండ్రులు కోరికలు తీరుస్తూ ఉంటారు. అలాగే మా తల్లిదండ్రులు కూడా అలాగే తీర్చేవాళ్ళు. మా అమ్మకు నాకు ఇష్టమైనవన్నీ చేసి పెట్టేది మా అమ్మ. చూడండి ఎంత ఎర్రగా ఎలా వచ్చింది చూడండి, ఎలా ఉంది చూడండి, చాలా చాలా బాగుంది కదా. ఇలా వచ్చేస్తుంది అనమాట. అలాగే తర్వాత ప్రాసెస్ కూడా అంతే, మనకి ఎన్ని కావాలో అన్ని వేసుకోవచ్చు అనమాట. ఒకే గెంటి ఒకే గరిటెతో ఒక్క గరిటే పోయండి సరి సరిపోతుంది. ఎందుకంటే మరలా ఎక్కువైందంటే లోపల పిండి ఉడకదు. అందువల్ల మీరు ఒక్క గరిటెతోనే పోస్తే ఒక గరిటె ఉడికేటప్పటికి సరిపోతుంది. నేను ఏం బాధపడుతున్నానంటే మీకు అది చూపించడానికి, ఆ వంటకం చూపించడానికి. చూడండి కాలుతుంది కదా. అలాగే దానిపైన కొంచెం ఆయిల్ వేసుకోవాలి.
అయితే వేడిగా తినేసేయాలి, ఎందుకంటే చల్లారితే టేస్ట్ బాగుండదు. మనము ఎవరైనా మనకి హెల్ప్ చేసి ఎవరైనా మనకి హెల్ప్ చేసి వేసి పెట్టే వాళ్ళు ఉంటే మన అదృష్టం. మనకి ఎవరైనా హెల్ప్ చేసి వేసి పెట్టే వాళ్ళు ఉంటే మనం అంతకన్నా అదృష్టం లేదు. నేను ఫ్రెష్గా ఇలా ఇలా పొయ్యి మీద నుంచి తీసుకొని తినేస్తే, ఇందులో ఏం వేసుకోవాలంటే ఎర్రకారం ఉంది కదా, కొంతమంది నెల్లూరు కారం అని చేస్తూ ఉంటారు, యూట్యూబ్లో కూడా ఉంటుంది అది కూడా. అంటే ఏం లేదు, ఎండుమిర్చి వాటర్లో ఒక పది ఎండుమిర్చి వాటర్లో వేసేయాలి. అది తీసేసి ఒక వెల్లుల్లి ఆరు ఏడు, లేదంటే ఇష్టంగా తినేవాళ్ళు ఒక పదైనా వేసుకోవచ్చు, బాగుంటుంది. వెల్లుల్లి, కొంచెం సాల్టు, కొంచెం జీలకర్ర. బా అదే నెల్లూరు కారం అంటారు, అంటే నెల్లూరులో స్పెషల్గా దొరుకుతుందంట అది. అది చేసుకొని ఇందులో కనుక తింటే మన పుల్లని పుల్లట్టని ఎవరిదో పాట ఉంది కదా, జూనియర్ ఎన్టీఆర్దో ఎవరిదో ఉంది. అలా ఆ పుల్లని పుల్లట్టు నోటికి అంటగానే ఆ వచ్చేటటువంటి ఆ అనుభూతి ఉంది కదా, ఆ అనుభూతి మనం మనతో మనకు చెప్తే రాదు, నిజంగా దాన్ని అనుభవిస్తే వస్తుంది. కాబట్టి ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుంది. ఆయిల్ పైన మన స్పూన్తో నేను నేను ఏం చేస్తున్నారు మీరు చూస్తే గమనిస్తే తెలుస్తుంది. నేను స్పూన్ ఇలా ఇలా తడుపుతున్నాను, చుట్టూ ఇలా ఇలా అంచులకి వేస్తున్నాను. ఈ పాన్ కంటే కూడా ఐరన్ పాన్ మీద ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. ఐరన్ పాన్ తీసుకుంటే ఇంకా చాలా రుచిగా వస్తుంది. తింటుంటే కూడా చా అది ఒక ఎలా ఉంటుందంటే గొప్ప టేస్ట్, మనం ఎప్పుడు చూడని టేస్ట్ వస్తుంది. అలా ఐరన్ పాన్ కానీ ఉన్న అవకాశం ఉంటే మీరు ఆ పాన్లో వేసుకొని ట్రై చేయొచ్చు. ఓకే, ఐరన్ పాన్లో అయితే ఖచ్చితంగా మనము ఫస్ట్ ఆయిల్ కొంచెం బాడిగా వేయాలి, ఎక్కువగా వేయాలి. ఆయిల్ వేసిన తర్వాత మనము మనకు కావాల్సిన పొంగడం వేస్తే బాగా చుట్టూ ఉడుకుతుంది, బాగా నీట్గా భలే ఉంటుంది. ఈ పాన్ కంటే కూడా ఐరన్ పాన్తో ఇంకా చాలా బాగా వస్తుంది. ట్రై చేయండి తప్పకుండా. ఆనియన్స్ ఎందులోనైనా వేస్తే ఎందులోనైనా ఆనియన్స్ వేస్తే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది, ఆ టేస్ట్ వేరు. అందుకే పెద్దవాళ్ళు అంటారు, ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదంట. అంటే ఉల్లిని తల్లి స్థానం కంటే కూడా ఉల్లి స్థానాన్ని తల్లి స్థానం కంటే కూడా గొప్పదిగా చేశారు. అంటే దేవుడంట అమ్మ నాన్న, అమ్మని దేవుడు ప్రతి ఒక్కరి దగ్గర ఉండడం వీలు కాదు కాబట్టి అమ్మని సృష్టించాడంట, అమ్మని సృష్టించాడంట. కాబట్టి అటువంటి అమ్మ కంటే కూడా భగవంతుడు ఉండలేని చోటుని అమ్మని, అంటే దేవుడు తన తర్వాత తల్లి స్థానం ఇచ్చారు. ఓకే, అయితే ఆ అమ్మ కంటే కూడా ఉల్లికి మొదటి స్థానం అంట. చూడండి, ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదంట. ఈసారి నేను మరీ చిన్నది కాకుండా పొంగడం అంటే చూపించాను కదా మీకు, అలా కాకుండా కొంచెం పెద్దది వేస్తాను, కొంచెం పెద్దది.
కొంచెం పెద్దది అట్టులాగే వేసాను. ఇప్పుడు మనం దీనిపైన మూత వేసాం. మా చిన్న పాపని దోశ పోయమంటే ముందు దోశ పోసి దానిపైన మూత వేసేస్తుంది. అదొక టేస్ట్ ఉంటుంది అనమాట. అంటే ఒక్కొక్కరి టేస్ట్, ఒక్కొక్కరి పనితనం ఒక్కొక్కటి అలాగనమాట. ఓకే, చూడండి చూడండి చాలా బాగా వచ్చింది. దీనికి మళ్ళీ నేను మూత వేస్తాను. ఇది దోశ అనేది మనది కాదు, మన భాష కాదు దోశ. దోశ అనేది తమిళ తమిళ భాష. దోశ, వడై, ఇడ్లీ, సాంబార్ ఇవన్నీ తమిళ్ తమిళ పదాలను మనము ఆదాన పదాలుగా తెచ్చుకున్నాం. ఆదానము అంటే అక్కడి నుంచి మనకు మన మన దగ్గర వచ్చి మన ఆంధ్రాలో వచ్చి అక్కడ తమిళియన్స్ వచ్చి నివసించే వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ వాడే భాష ఆధాన భాష. ఆధానం అంటారు దాన్ని. తెలుగులో మాండలికాలని ఉంటాయన్నమాట. అంటే మండలాలు, మండలాలు మీన్స్ ప్రదేశాలు. ఆ ప్రదేశాల్లో మాట్లాడే భాషను మాండలిక భాష అంటారు. ఇక్కడ కూడా పుల్లట్టు చేస్తూ కూడా తెలుగు అంటారా? సరే, మన తెలుగుని మనం గౌరవించుకోవాలి కదా. తెలుగు భాష గొప్పదనం, తెలుగు భాష తీయదనం దేనికి రాదు. అమృత భాష, అజంత భాష, అమర భాష మన తెలుగు భాష. ఓకే, అందుకని మనకి ఎక్కడికి పోయినా మన వీడియోలో కుక్క లేకుండా ఉండదు. ఖచ్చితంగా కుక్క అరుపు ఉండాల్సిందే. కుక్క కుక్క మన తోడు, మన నీడ. ఓకే, కాబట్టి కుక్క అరుపులు ఉన్నాయని కామెంట్స్ ఏం చేయకండి.
మనిషి కన్నా కూడా అత్యంత నమ్మదగిన జీవి ఎవరయ్యా అంటే కుక్క. కాబట్టి ఆ కుక్కలు మా ఇంట్లో మూడు నాలుగు ఉంటాయి, బయట ఉంటాయి. విచిత్రం ఏంటంటే అవి నేను యూట్యూబ్ చేసుకునేటప్పుడే అరుస్తాయి, మామూలు అప్పుడు అవి ఏమి అనవు. యూట్యూబ్ ఎప్పుడు చేస్తానో నేను అప్పుడు ఖచ్చితంగా అరుస్తూ ఉంటాయి. ఓకే ఓకే అండి, నా యొక్క పుల్లట్టు ప్రోగ్రాం అయిపోయింది. మీరు కూడా ఈ పుల్లట్టుని, మనం తెలుగులో దీన్ని పుల్లట్టే అనాలి, తెలుసు కదా మీకు. మన కవి కూడా చెప్పాడు, పుల్లని పుల్లట్టు నోటికంటక అని. ఆ జిహ్వ జిహ్వ మీద ఉన్నట్టు ఆ చాపల్యము ఎటో వెళ్ళిపోయి మనల్ని ఎటో తీసుకుపోతుందని చెప్పి మన కవి, తెలుగు కవి చెప్పాడు కదా. అలాగే మన పుల్లని పుల్లట్టు కారంతో కనుక తింటే చాలా బాగుంటుంది. నెల్లూరు కారం, నెల్లూరు కారం కూడా చేయడానికి ఒకరోజు నేను మీకు చేసి చూపించడానికి ట్రై చేస్తాను. ఇంకా బ్యాచిలర్స్ షార్ట్గా షార్ట్ అండ్ స్వీట్గా చేసుకునేటటువంటి వంటలు చేయాలనుకుంటున్నాను. ఇది మే నెల, మే నెల స్కూల్స్ లేవు, ఖాళీ ఖాళీ కాబట్టి మనము ఏదో అంటారు కదా, ఇంకా టీచరు మాట్లాడుతూనే ఉండాలి కాబట్టి మనం ఈ యూట్యూబ్ ప్రోగ్రామ్ని ముందుకి ఇంకా తీసుకుపోవాలని అనుకుంటూ ఉన్నాను. మీ అందరూ నా యూట్యూబ్ని హెల్ప్ చేయండి, లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, పుల్లట్టు సూపర్గా వచ్చింది. ఇది తీసేసాను, అయిపోయింది. చూడండి, ఇన్ని వచ్చాయి. నేను త్రీ త్రీ గరిటెల పిండికి ఎన్ని అట్లు వచ్చాయి. చాలా పిండి కూడా బాగా ఒదుగుతూ బాగుంటుంది. కాబట్టి నేను కొంచెం టేస్ట్ చూపిస్తాను మీకు. ఇదంటే చాలా ఇష్టం నాకు, నేను తినేస్తాను బాగా. దోశ పిండి కొంచెం పులిస్తేనే టేస్ట్ భలే బాగా వచ్చేస్తుంది, సూపర్గా ఉంది. ఎందుకంటే ఇది దోశ బ్యాటర్ కూడా నేను ఎలా చేశానంటే, ఒక్క గ్లాసు మినపప్పు వేసాను. ఓకే, హాఫ్ గ్లాసు బెంగాల్ గ్రామ్ అంటారు కదా, అంటే పచ్చనగపప్పు అంటాం, హాఫ్ గ్లాస్ వేసాను. ఒక్క స్పూన్ మెంతులు వేసాను, నాలుగు గ్లాసుల రైస్ వేసాను. ఓకే, సూపర్గా వచ్చింది దోశ పిండి.
బాగుంది. కొంచెం పులుపు కూడా ఎక్కువ రాదు. మనం మామూలుగా దోశ మినపప్పు దోశ మామూలుగా వేసినప్పుడు పులుపు వస్తుంది బాగా. మీరు ఈ పచ్చెనగపప్పు వేసి చూడండి, పులుపు కూడా ఎక్కువ రాదు, చాలా బాగుంటుంది. ఓకేనా? ఓకే అండి, నేనైతే ఇప్పుడు ఇది తినేస్తాను. పాప మా వారు అందరం కలిసి. మీరు నా యొక్క Vijaya Telugu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇంకా నా ప్రోగ్రామ్ని ఇంకా ముందుకి పోయేటట్టు మీరు ఇంకా ఇంకా ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.